చేయి పెడితే తొట్టులో పిండి దొరుకుతుంది, వంచితే బుడ్లో నూనె అయిపోవటం లేదు, కావలసినవి కాల్చుకుంటున్నారు, తినవలసినవన్నీ తింటున్నారు, హాయిగా ఉంది జీవితం. కానీ దేవుడు ఏలియాను ఎందుకు పంపాడో ఇక్కడ కనబడుతుంది కార్యం. ఆమెకు ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు వ్యాధిగ్రస్తుడయ్యాడు. ఎంతంటే ఎంత వ్యాధి ఇక్కడ చూడండి, ప్రాణము నిలువనంత, అంటే ప్రాణము పోయే దశలో ఉన్నాడు వ్యాధి. అది ఇక్కడ దాకా మన కథ బాగానే నడిచింది, ఇక్కడికి వచ్చేలేక తేడా వచ్చేసింది కదా. ఇప్పుడు ఆ పిల్లవాడు చనిపోయే వ్యాధిగ్రస్తుడయ్యాడు. ఇప్పుడు ఆమె ఏమంటుందో పద్దెనిమిదో వచనం చూడండి. ఆమె ఏలియాతో ఇట్ల నేను, దైవజనుడా, నా యొద్దకు నీవు రాని. ఏమనే ఈ మాట మరి ముందనొచ్చుగా. హాయిగా రొట్టెలు తినేటప్పుడు కాల్చుకునేటప్పుడు నువ్వెందుకు వచ్చావయ్యా, మేము సచ్చేవాళ్ళంగా కరువులో అనొచ్చుగా. కానీ ఇప్పుడేమంటుంది, దైవజనుడా నీవు నా యొద్దకు రానిమిత్తమేమి అంటే కష్టం వస్తేనేమో వద్దు, లాభం వస్తేనే కావాలి. మనుషుల స్వభావం ఎలా ఉంటుందంటే, యేసు ప్రభు వారి లోకంలో ఉన్నప్పుడు మార్కు సువార్త ఐదవ అధ్యాయంలో శానదయ్యముల పట్టిన వాడిని స్వస్థపరిచాడు. వాడు బట్టలు ధరించి ఆయన పాదాల దగ్గర కూర్చుంటే ఆ ఊరి జనం ఏమంటున్నారు, పదిహేడవ వచనమా చూడండి, మార్కు సువార్త ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం. యేసు ప్రభువుని అంటున్నారు, తమ ప్రాంతములను విడిచిపొమ్మని వారాయనను బతిమాలుకునయ్యా, నువ్వేడు ఉండబాక, అసలు మా ఏరియాలో వద్దు నువ్వు. వాడిని బాగు చేస్తే ఏమంటారండి, నువ్వు ఇక్కడ వద్దు. మనుషులు అలాంటి వారేనండి, మనుషుల స్వభావం అలాంటిదే. మేలు జరిగితే జరిగినంతసేపు సంతోషం, కష్టం వస్తే అసలు నువ్వు ఎందుకు వచ్చావు, అసలు రానిమిత్తమేమి, నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి అసలు మా దగ్గరికి అంటుందండి. హాయిగా తింది ఇప్పుడు దాకా. రెండవ మాట చూడండి, ఆమె ఏముంటుందో, నా పాపమును నాకు జ్ఞాపకము చేసి నా కుమారుని చంపుటకై నా యొద్దకు వచ్చితివా అని మనము చేయగా. ఆమె చెప్పింది, మొదట నీవు నా దగ్గరకు రాని రానిమిత్తమేమి. రెండవ మాట ఏముంది, నా పాపమును నాకు జ్ఞాపకము చేసి నా కుమారుని చంపుటకు వచ్చితివా. ఏం జ్ఞాపకం చేసి?
ఇప్పుడు మీరు సమాధానం చెప్పాలి. గతంలో నేను ఇవన్నీ కూడా వివరించాను, అయినా మీకు ఎంతవరకు గుర్తుందో. ఏమిటి ఆమె పాపము? ఆ బిడ్డ చచ్చిపోవడానికి నా పాపమును జ్ఞాపకము చేసి నా బిడ్డను చంపడానికి వచ్చావా అంటుంది. ఏమిటి ఆమె చేసిన పాపం? కొంచెం ఆలోచన చేయండి. అంతా నేనే చెప్పుకుంటే అదేదో పద్యాలు అప్పు చెప్పినట్టు కదండి, అది న్యాయం కాదు కదా. దైవ వాక్యాన్ని మీరు కూడా కొంత పరిశీలన చేయడం అవసరం, అది ఆశీర్వాదం కూడా. ఆమె అన్న పాపం ఏమిటి? నా పాపమును జ్ఞాపకము చేసి నా కుమారుని చంపుటకు వచ్చితివా. వాక్యం తెలియకపోతే కొంతమంది బోధకులు ఏం మాట్లాడుతున్నారంటే, చూసారా ఆమె ఒప్పుకుంది, ఆమె ఆ బిడ్డని అక్రమంగా కంది, భర్త లేకపోయేటప్పటికి ఈమె ఈ బిడ్డను ఇష్టం వచ్చినట్టుగా తిరిగి కంది, ఇప్పుడు ఏడుస్తుంది, నా పాపమును జ్ఞాపకము చేసి నా బిడ్డను చంపడానికి వచ్చావా అని ఆమె ఒప్పుకుంటుందని బోధ చేసే బోధకులు ఉన్నారు. ఇది చాలా పొరపాటని నేను మీకు మనవి చేస్తాను. ఒకవేళ ఆమె అక్రమంగా బిడ్డను కంటే ఆమె చేత పోషింపబడడానికి దేవుడు తన దాసుడైన ఏలియాను పంపుతాడు ఆ ఇంటికి. ఏమండి? అటువంటి ఆమె దగ్గర రొట్టెలు తినని పంపుతాడా? వాక్యమాన్ని కొంచెం లోతుగా ఆలోచన చేయకుండా మాట్లాడితే ప్రమాదం అదే. ఆమె అన్న మాటలో మనం గమనించాలి. మొదటే చెప్పాను, సీదోను పట్టణ సంబంధమైన సారేపతు విధవరాలు అంటే అన్య విధవరాలు, సీదోనీయులు విగ్రహారాధికులు అని పోయినసారి చదివించాను నేను, మళ్ళీ త్రిప్పడం అనవసరం. అంటే ఈమె ఏం చేస్తుంది అంటే దైవజనుడు ద్వారా ఆశీర్వాదము పొంది ఈమె ఈమె కుమారుడు హాయిగా భోంచేసుకుంటూ ఉన్నారు. కానీ దైవజనుడు పంపిన దేవుణ్ణి ఏమాత్రము వీరు నమ్మిన వారు కాదు, ఆ దేవుని యందు విశ్వాసముంచిన వారు కాదు. ఆ దేవుడు ఎందుకు పంపాడో మా కోసమే పంపాడు అని ఆలోచన ఏమాత్రము కలిగిన వారు కారు. మరి ఏ పనిలో ఉంది ఏమి? నా పాపమును నాకు జ్ఞాపకము చేసంటే ఆమె మామూలు పూజలు అనుకున్నాయి, ఆమె దేవత ఆమె పూజలు అనుకున్నాయి. ఎందుకంటే అన్యురాలు గనక ఆమె పద్ధతి చొప్పున కార్యక్రమాలు చేసుకుంటుంది. అది నా పాపమును నాకు జ్ఞాపకము చేసి అంటే, నేను దేవుడు నిన్ను పంపిన యెహోవా దేవుడు, నేను అది లెక్క చేయక నా జీవితాన్ని మార్చుకోక నా పాత పద్ధతినే నా పాత కార్యక్రమాలనే నేను అనుసరిస్తున్నాను, అందుకే నా బిడ్డను చంపడానికంటే తీర్పు తీర్చడానికి వచ్చావా అంటుంది. కానీ అక్రమంగా కన్నానని కాదు. దయతో ఈ మాట గమనించాలి. అయినా ఇక్కడ మనం గమనించేది ఏంటంటే, దేవుడు ఏలియాను ఆ ఇంటికి పంపించాడంటే వారిని బ్రతికించడానికి పంపించాడా, చంపడానికి పంపించాడా? ఏమండి, ఏలియా రాకపోతే బిడ్డ కాదు ఇద్దరు చచ్చిపోయేవాళ్ళు. ఆమె చెప్పింది ఆ మాట. దేవుడు వారిని బ్రతికించడానికి పంపినప్పుడు దేవుడు వారిని ఎందుకు చంపుతాడు? ఆమె తొందరపాటు మాట చూడండి. నా పాపమును నాకు జ్ఞాపకము చేసి నా బిడ్డను చంపుటకు వచ్చితివా అని దైవజనునితో మాట్లాడుతూ ఉంది. అప్పుడు ఏలియా ఏం చేశాడు చూడండి, ముగింపులోకి వస్తున్నాను. అతడు పంతొమ్మిదో వచనం, నీ బిడ్డను నా చేతికిమ్మని చెప్పి ఆమె కౌకిటిలో నుండి వాని తీసుకొని తానున్న పై అంతస్తు గది లోపలికి పోయి తన మంచము మీద వాని పరుండబెట్టి, యెహోవా నా దేవా, నన్ను చేర్చుకొనిన ఈ విధవరాలి కుమారుని చంపునంతగా ఆమె మీదకి కీడు రాజేసితివా అని యెహోవాకు మొర్రపెట్టి ఆ చిన్నవాని మీద ముమ్మారు తాను పారచాచుకొని, యెహోవా నా దేవా, నా మొర్ర ఆలకించి చిన్నవారికి ప్రాణము రానిమ్మని యెహోవాను ప్రార్థింపగా, యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవారికి ప్రాణము మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికెను. అన్నారండి. ఏలియాను అందుకు పంపాడు దేవుడు. ఏలియాను యెహోవా నిజమైన దేవుడు అని ఆ కుటుంబము గుర్తించున్నట్లు, దేవుని వైపు తిరుగునట్లుగా ఏలియా ద్వారా అద్భుతం చేయడానికే సారేపతుకు దేవుడు ఏలియాను పంపించాడు. ఇప్పుడు ఏలియా ఏం చేశాడు? చనిపోయిన ఆ బిడ్డను తీసుకున్నాడు. ఆయన పై అంతస్తులో ఉంటాడంట. పైన మంచం ఉంది ఆయనకి. ఆయన మంచం మీద ఈ బిడ్డను పడుకోబెట్టాడు. ఆ బిడ్డ మీద పార దాచుకున్నాడు. పార దాచుకోవడం అంటే ఇదన్న అర్థమవుద్దా తెలుగు? పార దాచుకొనుట, చాచుకొనుట అంటే తెలుసు కదా. చాచుకొనుట తెలుసా లేదా? కాళ్ళు చాపుకోవట్లే మీరు, మరి చాపుకోవడం అంటే తెలుసు కదా. పార దాచుకొనుట అంటే మీరు తెలుగు నేర్చుకోవాలా. నాకు తెలుగు రాకే నేను తెలుగు డిక్షనరీ ఒకటి తెచ్చుకున్నాను. నేను నేను చదివింది తెలుగైనా తెలుగు రాదు నాకు, అందుకని అర్థాల కోసం ఒకటి తెచ్చుకున్నాను నేను పెద్దవాళ్ళని అడిగి. మీరు కూడా నేర్చుకోండి, బైబిల్ అర్థం కాదు, ఊరికే చదివితే సరిపోదు. పారదాచుకునుటంటే ఆ బిడ్డను ఎలా పడుకోబెట్టాడో ఆ బిడ్డ మీద ఈయన యాజ్ it ఈస్గా ఆయన ముఖం మీద ఏ ముఖం, ఆయన చేతుల మీద ఈయన చేతులు, ఆ బిడ్డ కాళ్ళ మీద ఈయన కాళ్ళు పూర్తిగా కవర్ అయిపోయాడంటే చూస్తే మంచం మీద ఎవరు కనపడతారు? పిల్లోడు కనపడ్డు, ఏలియా మాత్రమే కనప అంటే ఏలియాలోనే ఆ బిడ్డ దాచబడ్డాడు. ఎన్నిసార్లు పండుకున్నాడు? మూడు సార్లు పండుకున్నాడు. మూడు అనేది పునరుద్ధానమునకు సూచన. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మరణము నుండి ఏ దినాన్ని లేచాడు? ఏ దినం? మూడవ దినం, అదే పునరుద్ధానం. ఏలియా కూడా మూడు సార్లు ఆ బిడ్డ మీద పారజాచుకోగా ఏం జరిగిందండి? వాడు యెహోవా చిన్నవాని ప్రాణము మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికెను. ఏలియా చిన్నవాని తీసుకుని గదిలో నుండి దిగి ఇంట ప్రవేశించి వారి తల్లికి అప్పగించి, ఇదిగో నీ కుమారుడు, వాడు బ్రతుకుతున్నాడని చెప్పగా ఆ స్త్రీ ఏలియాను చూచి, ఇప్పుడు చూడండి, నీవు దైవజనుడవై ఉన్నావని భాష మారింది. రెండవది, నీవు పలుకుతున్న యెహోవా మాట నిజమని ఇందుచేత నేను, అది దేవుణ్ణి ఎరగాలి ఆ తల్లి, ఆ బిడ్డ. అందుకే దేవుడు ఆ ఇంటిలో ఆ కార్యాన్ని చేశాడే కానీ చంపాలని కాదు. దేవుడు పాఠాన్ని నేర్పుతాడు. మన గృహాలలో కూడా ఏది జరిగినా మనము దేవుని మీద కష్టపడ్డం కాదు, ఆయాసపడ్డం కాదు. దీనిలో ఒక ప్రత్యేక పాఠాన్ని దేవుడు మన కొరకు దాచి ఉంచాడు. దేవుడు ఏం చేయబోతున్నాడో, మన కుటుంబం ఏం చేయాలని దేవుడు కోరుతున్నాడు అని మనం ప్రశ్నించుకోవాలి, సరిచేసుకోవాలి. కానీ దేవుడి మీద కష్టపడకూడదు. పాత జీవితాన్ని విడవాలి. అందుకే ఏలియా ఈ బిడ్డ మరణము ద్వారా ఆమె పాపాన్ని విడిచేటట్లుగా, ఆమె జీవితము మార్చబడేటట్లుగా దేవుని కార్యాన్ని ఆ ఇంటిలో చేశాడు. కనుక ఒక విధవరాలు అన్యురాలైన ఇంట దేవుడు తన దాసుని ద్వారా ఒక రక్షణ కార్యాన్ని జరిగించాడు. ఆ ఇంటే కాదు, మన ఇంట్లో కూడా ఆయన జరిగించడానికి ఇష్టపడుతున్నాడు. గనుక ఈ వాక్యము ద్వారా బలపరచబడి వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకొని మనం కూడా ఏదైనా దేవునికి అయిష్టమైనవి ఉంటే ఆ స్త్రీ జీవించినట్లుగా వాటిని విడిచిపెట్టి మారు మనస్సు పొంది దేవుని కొరకు నమ్మకముగా నమ్మకముగా జీవించి ధన్యులు కావాలి అని ప్రభువు పక్షంగా నేను మనవి చేస్తూ ముగిస్తున్నాను. దేవుడి ఈ మాటలను మనందరి కొరకై దీవించునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, కృపగలిగిన మా నాయన, మీ పరిశుద్ధ పాదములకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నా. గొప్ప దేవ, సారేపతు విధవరాల కుటుంబాన్ని మీరు ఎలాగున మార్చుతున్నారో, ఎలాగున రక్షిస్తున్నారో, ఎలాగున మీ దాసుడైన ఏలియాను పంపించి కార్యాలు చేశారో వాటన్నిటినీ క్లుప్తంగా ధ్యానం చేయడానికి మీరు అనుకూలతనిచ్చినందుకై స్తోత్రాలు. వాక్యం విన్న బిడ్డలందరినీ దీవించండి ప్రభువా. అర్థం చేసుకుని జీవించే కృపను అనుగ్రహించండి. ఈ కడవరి దినాల్లో ఉన్న మేము మీ వాక్యము ద్వారా బలపరచబడడానికి మీరు ఇస్తున్న ఈ సందేశాలను బట్టి ఎంతగానో మిమ్మల్ని స్తుతిస్తున్నా. ఈ సమయంలో మీ సన్నిధికి చేరి వచ్చిన ప్రతి బిడ్డను మీ చేత్తో తాకండి. ఎవరెవరు ఏ అనారోగ్యాల్లో ఉన్నారు, ఎలాంటి బాధల్లో ఉన్నారు, ఏ కష్టాల్లో కన్నీటి సమస్యల్లో నలిగిపోతున్నారు, ఉద్యోగాలు రాక, వివాహాలు కాక, సంతానము లేక, చిన్న బిడ్డల తల్లులుగా, స్టూడెంట్స్గా ఉండి ఎన్నో రీతులుగా కోరికలు కలిగి ఉన్న బిడ్డలు ఉన్నారు. అందరికీ చాలిన దేవుడవు కనుక ప్రతి ఒక్కరి కోరికను మీరు తీర్చండి. దూరము నుండి విన్న బిడ్డలు ఉన్నారు, క్రింద మందిరంలో ఉండి విన్న బిడ్డలు ఉన్నారు. వారిని వారి కుటుంబాలను దీవించండి. లైవ్లో వింటున్న వారు ఉన్నారు, యూట్యూబ్ చూసేవారు ఉన్నారు. వారందరినీ కూడా మీ నామములో దీవించండి. తిరిగి మీ ప్రజలు తమ గృహాలకు వెళ్ళబోతున్నారు, క్షేమంగా గృహాలకు చేర్చండి. మీ చిత్తమై మీ రాకడ ఆలస్యమైతే మరి ఒకసారి ఇలాగున మీ సన్నిధిలో చేరి ఆనందించే భాగ్యాన్ని మా అందరికి దయచేయుదురుగాకని ఈ మనవులు మా రక్షకుడు విమోచకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమునే ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క అనంతమైన కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము చేరి వచ్చిన మనకందరికీ సదాకాలము తోడయ్యుండునుగాక. ఆమేన్, ఆమేన్.